అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరునక్షత్ర మహోత్సవాన్ని పురస్కరించుకొని ఒక విశేషం తెలుసుకుందాం. నిన్న ఒకరు నన్ను ఒక క్వశ్చన్ వేశారు, అమ్మ ఆండాళ్ళు కృష్ణయ్యను కదా ప్రేమించింది, మరి రంగణ్ణి ఎందుకు వివాహం చేసుకుంది అని. ఆండాళ్ తల్లి కలియుగంలోనే అవతరించింది మన మధ్యన. ఎందుకోసం అంటే ఒక రహస్యం మనకి ఎరింగింప చేయటానికి. ఏమిటా రహస్యం అంటే, తాను పెరియాళ్వార్ల ఇంట పెరుగుతున్న కారణంగా చిన్ననాటి నుంచి కూడా బాల్యాత్ ప్రభృతి సుస్నిగ్ధ అన్న చందాన పెరియాళ్వార్ల తిరువాక్కు నుంచి విని కృష్ణ పరమాత్మ వైభవాన్ని విని విని ఆలకించి ఆయన్నే వివాహం ఆడాలనుకుంది. చిన్ననాటి నుంచి కూడా కృష్ణయ్యే తన పతిగా భావన చేసుకుంది. అందుకనే తాను ఒక గొల్ల వనితలాగా మారిపోయి గొల్లల వనితలాగే ముడి సైడ్కు కొప్పు వేసుకుంది చూడండి, గొల్ల ఆమెలాగా సైడ్ కొప్పు వేసుకుంది. అలాగే గొల్ల వనిత వలె ఇలాగా తన యొక్క మాట తీరు, నడక, వాసన గొల్ల వనితల వద్ద ఎలా వాసన వస్తుందో అలా వచ్చేదట. అలా తాను ఉన్నటువంటిది శ్రీవిల్లిపుత్తూరు కాదు, రేపల్లె.